అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని మార్కెట్ యార్డ్లో ప్రతి శుక్రవారం జరగబోవు గొర్రెల సంతకు మరియు ప్రతి శనివారం పశువుల సంతకు రైతులు అందరూ తరలి రావాలని, ఇంతకు ముందు సుదూర ప్రాంతాలకు తీసుకువెళ్లి చాలా ఇబ్బందులు పడేవారని, గొర్రెలను అమ్ముకొని వచ్చేవారని, కానీ ఇక్కడ కళ్యాణదుర్గం పట్టణంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి చొరవతో మార్కెట్ యార్డ్లో మొదలు పెట్టామని మార్కెట్ యార్డ్ చైర్మన్ లక్ష్మీదేవి తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి శుక్రవారం గొర్రెల సంత, ప్రతి శనివారం పశువుల సంత నిర్వహిస్తున్నామని, ఇక్కడ వచ్చి వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులకు అన్ని విధాల సదుపాయాలు కల్పిస్తున్నామని, అందరూ ఇక్కడ వచ్చి కమ క్రయ విక్రయాలు చేసుకోవచ్చని, ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను కళ్యాణదుర్గం మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ లక్ష్మీ రమేష్ మాట్లాడుతున్నాను. మరి గౌరవనీయులు శాసనసభ సభ్యులు అమిలినేని సురేంద్ర వర్ణ గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం గొర్రెల సంత, ప్రతి శనివారం కూడా పశువుల సంత జరుగుతున్నాయి. మరి ఎంతోమంది గొర్రెల వ్యాపారస్తులైతేనేమి, రైతులైతేనేమి ఎంతగానో మన మార్కెట్ యార్డ్లో క్రయ విక్రయాలు జరుపుకుంటున్నారు. మరి ఇంకా చాలామంది ఎన్- దూర ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఇక్కడ మీకు కావాల్సిన సదుపాయాలన్నీ మేము కల్పిస్తున్నాము. కాబట్టి మన కళ్యాణదుర్గం మార్కెట్ యార్డ్లో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
సంతలో ఉందా?
మంచిగా కమాడి ఏం.